కొత్త ఆత్మలు రక్షించేటువంటి పరిస్థితులు లేవు. పరిస్థితులు చాలా గడ్డుగా మారినాయి. ఇటువంటి తరుణంలో మరి అనేక రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్ట్యా పెట్టుకొని క్రైస్తవ సమాజం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి అందరూ కలిసికట్టుగా కొన్ని సమస్యలను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇప్పుడు వచ్చింది. ఇన్ని సంవత్సరాల నుంచి మా డినామినేషన్ గొప్ప, మాది గొప్ప, మా సంఘమే గొప్ప అని చెప్పేసి ఎన్నో రకాల సిద్ధాంతాలను బట్టి, పరిస్థితులను బట్టి మనం చాలా రకాలుగా కొట్లాడాము, కొట్లాడుతూనే ఉన్నాము. కానీ అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు రానున్నటువంటి ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని క్రైస్తవ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క సంఘం మీద ఉందని చెప్పేసి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఇది. కాబట్టి నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, మనం అందరం కలిసి ఎక్కడెక్కడైతే తెలుగు రాష్ట్రాల్లో స్థానిక సంఘాల మీద, సేవకుల మీద, క్రైస్తవ బిడ్డల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వీటిని ముక్త కంఠంతో ఏకదాటిగా అన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలన చేసి వాటిని వెలుగులోకి తీసుకొచ్చేసి తెలియనటువంటి ప్రాంతాల్లో అందరినీ మనం అప్రమత్తం చేయవలసినటువంటి అవసరం ఇది. కాబట్టి మన ప్రియులు మరి తమ్ముడు రాజు ఈ క్రిస్టియన్ రేస్ అనేటువంటి యొక్క పత్రిక ద్వారా సాధ్యమైనంత వరకు ప్రతి సంఘాన్ని పురికొల్పుతున్నాడు, మేలుకొల్పుతున్నాడు అని చెప్పేసి నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఇది నిజంగా ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సమాజానికి చాలా మేలుకరంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి నా ప్రగాఢ విశ్వాసం, నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఈరోజు సోకాళ్ళు చాలా చాలా ఛానల్స్ ఉన్నాయిలే, కానీ ఈ ఛానల్స్ అన్నీ కూడా సమస్యలు వచ్చినప్పుడు ఎవరు కూడా వాటిని బయటికి చెప్పలేకపోతున్నారు, వాటిని వ్యక్తపరచలేకపోతున్నారు, తెలియజేయలేకపోతున్నారు. అవి ఎవరికి సామాన్యమైనటువంటి ప్రజలకి ఇదిగో ఈ సమస్య ఉంది క్రైస్తవ సమాజంలో, దీనిని ఇలా పరిష్కారం చేసుకుంటే మంచిది అని చెప్పేసి ఎవరు కూడా వ్యక్తపరచలేకపోతున్నారు, బాహాటంగా వచ్చి దాన్ని చెప్పలేకపోతున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇటువంటి పత్రికలు నిజంగా ప్రజలకు అందుబాటులో ఉండి సామాన్యుడికి గ్రామాల్లో చిన్న చిన్న సంఘాల్లో కూడా ఈ క్రిస్టియన్ రేస్ అనేటువంటి పత్రిక రావటం నిజంగా చాలా శుభసూచకం. చాలా సంవత్సరాల నుంచి తమ్ముడు ప్రయాసపడుతున్నాడు, నాకు చాలా కాలం నుంచి తెలుసు తమ్ముడు. మరి అనేక సంవత్సరాల నుంచి దీని ఉనికిని కాపాడుకుంటూ అనేకమైనటువంటి నష్టాలు కష్టాలన్నీ అనుభవిస్తూ భరిస్తూ మరి ఈ పత్రికను ముందుకు నడిపిస్తున్నాడు. నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం ఇది. ఈ పత్రికని మనం సపోర్ట్ చేయాలి. ఎందుకు సపోర్ట్ చేయాలి అంటున్నానంటే, ఇందులో స్థానికంగా ప్రతి సంఘంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు స్థానికంగా ఇంకా అంటే మరుగున పడి ఉన్నటువంటి ప్రతి సేవా సంబంధమైనటువంటి విషయాలని వెలుగులోకి తీసుకొచ్చేసి అనేక మందికి ఇది తెలియజేయటానికి ఒక మంచి వేదిక అని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. చాలామంది యూట్యూబ్ తర్వాత రకరకాల సొంతగా ఛానల్స్ పెట్టుకొని వారి వారి సామ్రాజ్యాలను విస్తరింపజేస్తున్నారు. సేవ ఒకప్పుడు చావు అనేటోళ్ళు, ఇప్పుడు సేవ అంటే ఎంత కార్పొరేట్ స్టైల్ అయిపోయింది. సేవలకు కూడా కార్పొరేట్ వ్యవస్థ వచ్చేసింది. సహజంగా విద్యా వ్యవస్థలో కార్పొరేట్ విద్యా వ్యవస్థ, సామాజిక విద్యా వ్యవస్థ, మామూలు విద్యా వ్యవస్థలు ఉండేవి. ఇప్పుడు అటనే సేవ కూడా, ఒకప్పుడు సేవకులు చాలా మామూలుగా ఉండేవాళ్ళు సేవకులు, ఇప్పుడు చూస్తే కార్పొరేట్ సేవకులు అయిపోయారు. దేవుని ఆరాధించడం తక్కువ, సేవకులు ఆరాధించడం ఎక్కువ అయిపోయింది సంఘాల్లో. నేను ఎవరో విమర్శిస్తున్నానని కాదు కానీ, ఎవరినో విమర్శిస్తున్నానని కాదు కానీ, నా ఆశ ఒకటే, క్రైస్తవులమైనటువంటి మనం అందరం కలిసి ఏదో సమస్య వచ్చినప్పుడు, లేకపోతే ఎప్పుడో జెండాలు పట్టుకోవాల్సి వచ్చినప్పుడు, క్యాపులు పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు, టీషర్ట్లు వేసుకోవాల్సి వచ్చినప్పుడు వచ్చేసి రోడ్ల మీదకి ఎక్కేసి ఇదిగో మేమంతా యూనిటీని సాటుతామని చెప్పేసి ఓ జెండాలు ఊపుకుంటూ కారులో ఎక్కేసి జైలు కొట్టడం, జైలు కొట్టడం కాదు. సమస్య వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తే ఆ సమస్యని మూకుమ్మడిగా అందరం కలిసి మనం పరిష్కారం చేసుకోగలిగితే రానున్న రోజుల్లో క్రైస్తవ సమాజానికి ఒక గొప్ప మేలు చేసిన వల్ల మనం అవుతాము. అందరం చేయగలుగుదాం, ఒకరికొకరు కలిసి పనిచేయవలసినటువంటి తరుణం ఇది. కాబట్టి క్రైస్తవ సమాజానికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తూ అందరం కలిసి దీనిని మనం ముందుకు తీసుకుని వెళ్తే మంచిదని నా ఆశ. అటనే సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాకుండా ఇటువంటి మీడియా ద్వారా, పత్రికలు మాత్రమే కాకుండా మీడియా ద్వారా, యూట్యూబుల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా త్వర త్వరగా ఉన్నటువంటి సమస్యని మనం ప్రతి సంఘానికి మనం చేరవేయగలిగితే తెలుగు రాష్ట్రాల్లో రెండవసారి ఆ సమస్య నుంచి వారు మరి దూరం అవటానికి లేదా సమస్య రెండోసారి జరగకుండా వారు జాగ్రత్త పడటానికి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయము. మరి నేను కూడా గడిచినటువంటి 25 సంవత్సరాల నుంచి ప్రభు పరిచర్యలో ఉన్నాం, కానీ ఎక్కడ కూడా ఎక్కడ ఎవరికి తెలియచేయాలని చెప్పేసి ఎవరి కోసం ప్రయాసపడేది కాదు. విద్యా వ్యవస్థలు నడుపుతూ ఉన్నాము. విద్యా వ్యవస్థలు నడుపుతూ దేవుడు మాకు ఇచ్చినటువంటి తలంపును బట్టి, తలంతును బట్టి విద్యా వ్యవస్థతో పాటు విద్యారంగంతో పాటు దేవుని యొక్క పరిచర్యలో కూడా మేము కొనసాగుతున్నామని చెప్పేసి ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాము. మరి నేను మరి క్రైస్తవ సమాజంలో ఉంటూనే మరి అనేకమైనటువంటి ప్రాంతాలు తిరుగుతూ మరి ప్రైవేటు విద్యా వ్యవస్థలో, ప్రైవేటు విద్యా మరి స్కూల్స్, ప్రైవేటు విద్యా సంస్థలన్నిటికీ కూడా ఏదైతే ఉన్నదో ఆ యూనియన్లో రాష్ట్రం మొత్తానికి కూడా నేను ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. గడిచినటువంటి చాలా సంవత్సరాల నుంచి అనేక ప్రాంతాలు తిరుగుతున్నాను. క్రైస్తవ సమాజాల్లో ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో క్షుణ్ణంగా నేను పరిశీలన చేసి నేను చాలాసార్లు బాధపడి చాలా మందితో నేను పంచుకున్నటువంటి దినాలు నా జీవితంలో చాలా ఉన్నాయి. కాబట్టి మరి వ్యక్తిగతంగా ప్రియులారా, నేను అందరికీ తెలియజేసేది ఒకటే, ఏదైతే ఈ యొక్క మరి ప్రింట్ మీడియా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మన సమస్యల కోసం మనం పోరాటం చేసేటువంటి ఒక మంచి ఛానల్ లేకపోతే ఒక మంచి పత్రికని మనం ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం దీన్ని ప్రమోట్ చేయాలని చెప్పేసి అందరికీ ప్రభు పేరు తెలియజేస్తున్నాను. మరి దీన్ని ఒక్కసారి మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని అందరూ ఒకరికొకరు చేయగలిగితేనే మంచిదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. మరి ప్రియులరా, గడిచినటువంటి అనేకమైనటువంటి సంవత్సరాల నుంచి మినిస్ట్రీలో ఉన్నామని చెప్పినా కదా, నేను తెలియజేసిన రీతిగానే నా పేరు వేల్పుల డానియల్ రాజు. నా మినిస్ట్రీ పేరు వచ్చేసి Thriyeka Ministries, Hyderabad, గాజుల రామారం. కాబట్టి మా సంఘాలు వచ్చేసి గచ్చిబౌలిలో సంఘం ఉంది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా బోర్డర్ అయినటువంటి మాల్, అంటే యాచారం మండలంలో ఉంటుంది మాల్ అనేది, మాల్లో ఒక సంఘం ఉంది. అదేవిధంగా మరి శంషాబాద్ దగ్గర పాలమాకుల పక్కనే ఉన్నటువంటి అమీర్పేట అనేటువంటి ఒక గ్రామంలో కూడా సంఘం ఉంది. అనేకమైన సంఘాలను నడిపిస్తూ తరఫీదునిస్తూ అనేకమైనటువంటి ప్రాంతాలు, ఒక కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు. ప్రియులారా, నేను ఒక చిన్న విషయాన్ని ఈ సమయంలో నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు సోకాళ్ళు పాస్టర్స్ అందరూ కూడా తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చేసి డేగల్లాగా హైదరాబాద్ మీద పడిపోతున్నారు. హైదరాబాద్లో పరిచర్య ఎక్కడుందండి? హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో, హైదరాబాద్కి గుండెకాయలాగా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో సుమారుగా 72 విలేజ్ల్లో ఇప్పటికీ పరిచర్య లేదు. మరి చాలా మంది చాలా గొప్పగా హైదరాబాద్లో విస్తారంగా మేము ఏదో పరిచర్య చేస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. చాలా ప్రాంతాల్లో హైదరాబాద్ నడిబొడ్డున చాలా ప్రాంతాల్లో ఎక్కడికి పోయి ప్రశాంతంగా పరిచర్య చేసేటువంటి పరిస్థితులు లేవు. మీరు కావాలంటే మీరు పరిశీలన చేయండి, మీరు ఆలోచన చేయండి. యూట్యూబ్లో కొట్టడం లేకపోతే ఏదో మాధ్యమాల్లో చూడటం అని కాదు, కానీ హైదరాబాద్ నడిబొడ్డులోనే చాలా ప్రాంతాల్లో పరిచర్య లేదు. పరిచర్య ఎక్కడెక్కడైతే ఏ గ్రామాల్లో అయితే లేదో ఇంకా చాలా గ్రామాలు మిగిలిపోయినాయి. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న గ్రామాల మొత్తంలో కూడా ఇంకా పరిచర్య తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ తెలియజేయటానికి పరిస్థితులు మనం కల్పించుకోవాలి అని అంటే మనమందరం కలిసి రండి, అందరం కలిసి ప్రభు పని చేద్దాం, ప్రభు పనిలో ముందుకు నడుద్దాం, కలిసి సేవ చేద్దాం, చేయి చేయి కలుపుదాం, కలిసి ప్రభు పని మనం కొనసాగించుదాం అని చెప్పేసి ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ మీ డానియల్ రాజు ఈ క్రిస్టియన్ రేస్ యొక్క పత్రిక తరపున మీకు తెలియజేస్తున్నాం.